Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. మదిలో నీవే ప్రియా పార్ట్ థర్టీ ఫైవ్. ఏంటి ఆ చూపు, మింగేస్తావా ఏంటి అంటూ అడుగుతాడు అర్ణవ్. ఏం లేదు అంటుంది. మరోసారి ఇలా చేస్తావా? లేదు చేయను, చూసుకుని నడుస్తాను అంటూ బుద్ధిగా తల ఊపుతూ చెప్తుంది అన్వి. అయినా ఇంత నాన్న కూర్చి వెంటే దగ్గర దాకా వచ్చిన దాన్ని ఇంట్లోకి అడుగు పెట్టేదాకా ఆగలేవా ఏంటి అంటాడు అర్ణవ్. మూతి మూడు వంకరలు తిప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి అతన్ని హక్ చేసుకుంటుంది అన్వి. నవ్వుతూ కూతురు నుదుటి మీద ముద్దు పెడతాడు కిషోర్. అప్పటిదాకా అన్వికి ఏమైనా అవుతుందేమో అన్న కంగారు అర్ణవ్లో చూసి, అతను అన్వి తన హక్కు అన్నట్లుగా మాట్లాడటం చూసి విపరీతమైన ఆశ్చర్యానికి లోనవుతాడు. ఇది ఎక్కడికి దారితీస్తుందో అనుకుంటూ ఉంటాడు. మామ అంతా రెడీనా అంటూ అడిగిన అర్ణవ్ మాటకి తన ఆలోచన నుండి బయటికి వస్తాడు కిషోర్. హా రెడీ అర్ణవ్ అంటూ చెప్తాడు. అందరూ మహేశ్వరి ఉన్న రూమ్లోకి వెళ్తారు. ఎలా ఉన్నావమ్మా అంటూ అడుగుతుంది అన్వి. కూతురుని చూసిన ఆమె మొహంలో వెలుగు వస్తుంది. బాగున్నాను అంటుంది. నానమ్మ కూడా పలకరించి తల్లిని లేపబోతుంది. లేడీ బాహుబలి గారు తమరాడి జరిగితే అత్తను నేను తీసుకుంటాను అంటాడు అర్ణవ్ వెటకారంగా. అతని మాటలకి ఉడుక్కుంటుంది అన్వి. వాళ్ళిద్దరి అల్లరికి పెద్దవాళ్ళ ముగ్గురులో చెప్పలేని ఆనందం. ఈ ఇంటిలో ఇంత ఆనందాన్ని చూసి చాలా రోజులైంది వాళ్ళు. హాయ్ అత్త, అమ్మమ్మ అంటూ ఇద్దరిని పలకరించి మహేశ్వరిని లిఫ్ట్ చేస్తాడు అర్ణవ్. అందరూ బయటికి వచ్చాక ఇల్లు లాక్ చేస్తాడు కిషోర్. తల్లిని తీసుకువెళ్తున్న అర్ణవ్ని వెనక నుండి చూస్తూ మురిసిపోతూ అడుగులో అడుగు వేసుకుంటూ వస్తుంది అన్వి. నన్ను చూసింది చాలు, తొందరగా వచ్చి కారు ఎక్కు, లేదంటే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అంటాడు అర్ణవ్ వెనక్కి కూడా తిరగకుండానే. అన్వి ఆశ్చర్యంగా వేగంగా అర్ణవ్ దగ్గరకు వచ్చి నీకెలా తెలుసు బావా అంటూ అడుగుతుంది. నీకు కాలిఫోర్నియాలో యాక్సిడెంట్ అయినప్పుడే నాకు నిద్రలో నీకు యాక్సిడెంట్ అయినట్లు, నువ్వు హాస్పిటల్లో ఉన్నట్లు కల వచ్చింది. అందుకే మీ అక్క చేత కాల్ చేయించాను. దూరంగా ఉన్నప్పుడే నీ గురించి నాకు తెలిసినప్పుడు నాకు ఇంత దగ్గరగా ఉంటే తెలీదా అంటూ కళ్ళెగరేస్తాడు అర్ణవ్. ఆ మాట విని షాక్ అవుతారు కిషోర్ ఇంకా అన్వి. మహేశ్వర్ని కారులో పడుకోబెట్టి అన్విని కూడా ఎక్కమని కార్ స్టార్ట్ చేస్తాడు అర్ణవ్. ఆలోచన నుండి తేరుకొని కారు ఎక్కి కూర్చుంటుంది. వెనక తల్లిని తీసుకుని తన కారులో స్టార్ట్ అవుతాడు కిషోర్. అర్ణవ్ చెప్పిన కల గురించి ఆలోచిస్తూ వీళ్ళిద్దరి మధ్యన తెలియని బంధం ఉందా అనుకుంటాడు ఆయన. ఒక అరగంట తర్వాత అందరూ హాస్పిటల్లో ఉంటారు. ఆ స్పెషలిస్ట్ని అర్ణవ్ కేవలం తన అత్త కేసు మీదనే పిలిపిస్తాడు. డాక్టర్ మహేశ్వర్ని చెక్ చేసి స్కానింగ్ తీసి ఒక గంట తర్వాత అర్ణవ్ వాళ్ళని తన క్యాబిన్కి పిలుస్తాడు. పేషెంట్ కండిషన్ బాగానే ఉంది. ఇంతకుముందు ట్రీట్ చేసిన డాక్టర్ కూడా బెస్ట్ డాక్టర్. కానీ ఆమెను మంచంలోనే పడుకోబెడితే క్యూర్ ఎలా అవుతుంది? మెల్లమెల్లగా నడిపించడానికి స్టార్ట్ చేయాలి. ఇంతకు ముందు డాక్టర్ ఇలా చెప్పలేదు అంటాడు కిషోర్. పర్వాలేదు, ఏం చేయాలో నేను చెప్తాను. మొదట మెడికేషన్ చేంజ్ చేస్తాను అంటూ వేరే ట్యాబ్లెట్లు రాసి అవి ఎలా వాడాలో కూడా చెప్తాడు.
తర్వాత అక్కడ తనకు తెలిసిన ఫిజియోథెరపిస్ట్ నెంబర్ ఇచ్చి డైలీ థెరపీ చేయించమని చెప్తాడు. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తనకు కాల్ చేయమని చెప్తాడు. మీరు నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే రెండే నెలలు ఆవిడ లేచి తిరుగుతుంది అంటూ చెప్తాడు డాక్టర్. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. పేషెంట్ నీకేమవుతారు అర్ణవ్, అంత ఖర్చు పెట్టి ఒక్క పేషెంట్ కోసం నన్ను అక్కడి నుండి ఇక్కడికి పిలిపించావు అంటూ అడుగుతాడు అతను. నాకు మరో అమ్మ మా అత్తయ్య అంటూ అర్ణవ్ చెప్పిన సమాధానానికి అన్వి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది. అలాగే కిషోర్ కూడా. గుడ్, అందుకేనా అంత రిక్వెస్ట్ చేశారు అంటూ చిన్నగా నవ్వుతాడు. హా అంటాడు అర్ణవ్. నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే ఆమె పరిస్థితి రెండే రెండు నెలల్లో మెరుగవుతుంది అని చెప్తాడు డాక్టర్. ఓకే thanks doctor, నేను మీరు వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తాను, ఇంకా మీకు టచ్లో ఉంటాను అని చెప్తాడు అర్ణవ్. అప్పుడే కాల్స్ చేసి డాక్టర్ వెళ్ళడానికి ఏర్పాట్లు చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత అందరూ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతారు. అర్ణవ్ ఏర్పాట్లు చేయడంతో డాక్టర్ కూడా ఇక్కడ నుండి బయలుదేరతాడు. ఇంటికి వెళ్ళగానే మరలా మహేశ్వర్ని తనే లిఫ్ట్ చేసి తీసుకువెళ్ళి లోపల పడుకోబెడతాడు. మామ మీకు మేమిక బయలుదేరుతాం అనగానే నేను ఈరోజు ఇక్కడే ఉంటాను, రేపు మార్నింగ్ వస్తాను అంటుంది అన్వి. ఒక చూపు చూస్తాడు అర్ణవ్ ఆమె వైపు. ఇద్దరి వైపు ముచ్చటగా చూస్తూ ఉంటాడు కిషోర్. అంతగా కావాలనిపిస్తే మరోసారి రావచ్చు, ఇప్పుడు నాతో బయలుదేరు, నేనున్నానని సెక్యూరిటీ కూడా రాలేదు, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటే సెక్యూరిటీ కూడా రావాలి, అందుకే బయలుదేరు. అంతా మీ ఇష్టమేనా, అయినా నాకు సెక్యూరిటీ ఎందుకు, నేను రాను అంటుంది. అర్ణవ్ సీరియస్గా చూస్తాడు. గాగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకుంటాడు. మామ రేపటి నుండి ఫిజియోథెరపీ చేయించడానికి ఒక పర్సన్ వస్తారు, రోజు రెండు పూట్ల చేయించి వెళ్తారు డాక్టర్. ఇంకా అత్తని దగ్గరుండి చూసుకోవడానికి ఒక నర్స్ పూర్తిగా ఉదయం నుండి నైట్ ఎనిమిది వరకు ఇక్కడే ఉంటుంది. ఆమె అత్త ప్రతి అవసరం దగ్గరుండి చూసుకుంటుంది. స్నానం దగ్గర నుండి ట్యాబ్లెట్స్ ఇంకా వాకింగ్ చేయించడం వరకు అంతా ఆమెనే చూసుకుంటుంది. మీరు జస్ట్ మానిటర్ చేయండి చాలు. అలాగే వాళ్ళెవ్వరికీ మీరు పే చేయని అవసరం లేదు, నేను ఆల్రెడీ చేసేసాను అంటూ చెప్పడం పూర్తి చేస్తాడు అర్ణవ్. కిషోర్ అన్వి అబ్బురంగా చూస్తారు అతని వైపు. మాతోనే ఉన్నావు, ఇదంతా ఎప్పుడు చేశావురా అంటాడు ఆశ్చర్యంగా కిషోర్. చిన్నగా నవ్వుతాడు అర్ణవ్. సరే మామ బయలుదేరుతాం అని చెప్పి అన్వి చేతిని పట్టుకొని లాక్కొని వెళ్తాడు. అన్వి మొదట షాక్ అవుతుంది. వెంటనే తేరుకొని గింజుకుంటుంది నేను రాను అంటూ. ఏ చూప్ అంటాడు గట్టిగా అర్ణవ్. బిక్కమొహం వేసుకుని తండ్రి వైపు చూస్తుంది వెళ్తూ. కిషోర్ నవ్వుతూ వెళ్ళమని సైగ చేస్తాడు. బిక్కమొహం వేసుకుని అర్ణవ్ వైపు చూస్తుంది. ఆమెను కారులోకి నెట్టి డోర్ వేసి తను వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తాడు. తన వైపే కోపంగా చూస్తున్న అన్వి వైపు చూసి నవ్వుతాడు అర్ణవ్. ఏంటి ఆ చూపు అంటూ. ఈ మధ్యకాలంలో నవ్వడం మర్చిపోయిన అర్ణవ్ నవ్వుని ఇష్టంగా చూస్తూ ఉంటుంది అన్వి. అతని నవ్వంటే అన్వికి ఎంతో ఇష్టం. నా మీద నీ కోపం నీటి బుడగ లాంటిది అన్వి, నిలువెత్తు ప్రేమకు నిదర్శనం నువ్వు. కానీ ఆ ప్రేమను నేను అందుకోలేను అనుకుంటూ మరలా డ్రైవింగ్ మీద దృష్టి పెడతాడు. కొద్దిసేపటి తర్వాత ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. అర్ణవ్ నవ్వును చూసిన అన్వికి అతని మీద కోపం మాయమవుతుంది.
అన్వి కార్తీక్ thanks బావా అన్నింటికి అంటుంది మనస్ఫూర్తిగా. ఎక్కువ చేయకు, నీకు అమ్మ అయితే నాకు అత్త అంటాడు అన్వి వైపు చూస్తూ. చిన్నగా నవ్వి బాయ్ బావా అంటుంది. నేను వస్తున్నాను, నీ చేత్తో ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టు, సెక్యూరిటీతో మాట్లాడి వస్తాను అంటూ కారు దిగుతాడు. అలాగే బావా అంటుంది చిరునవ్వుతో. ఆమె లోపలికి వెళ్ళగానే అర్ణవ్ సెక్యూరిటీ దగ్గర కదులుతాడు. తన వైపు వస్తున్న అర్ణవ్ని చూసి ఎదురు వెళ్తారు వాళ్ళు. అంతా ఓకేనా అంటూ అడుగుతాడు చుట్టూ చూస్తూ. హా ఓకే సార్. వికాస్ స్పృహలోకి వచ్చాడు. వాడికి ఇప్పుడు లేచే ఓపిక లేకపోయినా వాడి బుర్ర మాత్రం పనిచేస్తూనే ఉంటుంది. ఎవరో ఒకరి చేత మా ఇద్దరి మీద అటాక్ చేయించడానికి ట్రై చేస్తాడు. నన్ను నేను కాపాడుకోగలను, కానీ అన్విని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తనకి ఏమైనా అయితే అందులో మీ నిర్లక్ష్యం ఉందని తెలిస్తే మిమ్మల్ని ఎవరిని బతకనివ్వను అంటాడు బేస్ వాయిస్తో. అతని వాయిస్లో బేస్కు భయపడతారు అందరూ. తప్పకుండా సార్, మేడం చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అంటారు. వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోతాడు అర్ణవ్. అన్వి ఇంట్లోకి అడుగుపెట్టి సోఫాలో రిలాక్స్డ్గా తల వెనక్కి వాలుస్తాడు. గుమగుమలాడే కాఫీ స్మెల్కి అతని పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా కాఫీ కప్తో అన్వి నిలబడి ఉంటుంది. కాఫీ చేతిలోకి తీసుకుని ఒక సిప్ వేయగానే ప్రాణం లేచి వస్తుంది అతనికి. నీ చేతి కాఫీ తాగి బతికేయవచ్చు అంటాడు నవ్వుతూ. చిన్నగా నవ్వుతుంది అన్వి. ఫ్లోలో మీ ఆయన అదృష్టవంతుడు అనబోయి ఆ మాటను సగంలోనే ఆపేస్తాడు. అన్వి వైపు చూస్తాడు. అప్పటికే ఆ మాటను భరించలేని అన్వి మనసు తన బాధను కన్నీళ్ళ రూపంలో వెలుక వెలుపలికి పంపిస్తుంది. అర్ణవ్ ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసి తెరిచి కాఫీ పక్కన పెట్టి పైకి లేచి అన్వి దగ్గరికి వస్తాడు. ఈరోజు అన్వితో మాట్లాడాలని డిసైడ్ చేసుకుంటాడు. అన్వి ఏడుస్తూ ఉంటుంది. ఆమె వదనం కొద్దిసేపటికే ఎర్రగా కందిపోతుంది. మెల్లగా ఆమె తల పైకి లేపుతాడు. చూడన్వి, నా మాట విను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీకు మంచి ఫ్యూచర్ ఉంది. నన్ను మనసులో పెట్టుకొని బంగారం లాంటి నీ భవిష్యత్తును నాశనం చేసుకోకు. నీ మనసు మార్చుకో. నువ్వు ఇలానే ఉండి మామని బాధ పెట్టకు. నా మాట విని పెళ్లి చేసుకో అంటాడు అతి కష్టం మీద. ఆ మాట చెప్పడానికి అర్ణవ్ ఒక రకంగా నలిగిపోయాడనే చెప్పాలి. ఎందుకో అన్విని మరొకరు సొంతం చేయాలి అన్న భావనే అతనికి నచ్చడం లేదు. అది ఎందుకో అతనికే తెలియడం లేదు. అతి కష్టం మీద ఆ మాటలు చెప్పాడు. ఏడుస్తూ ఎర్రబడిన కళ్ళతో అతని వైపు చూస్తుంది అన్వి కోపంగా. ఆమె మనసు అనుభవిస్తున్న రంపపు కోత అతనికి తెలియంది కాదు. నా మాట వినురా అంటాడు. కోపంగా అర్ణవ్ చెంప పగలగొట్టి అతని మొహాన్ని రెండు చేతుల్లో తీసుకుని పెదవులు అందుకుంటుంది అన్వి. షాక్తో ఫ్రీజ్ అయిపోతాడు అర్ణవ్. డీప్ కిస్ ఇచ్చి అతన్ని విసురుగా వెనక్కి నెడుతుంది. అతను స్ట్రాంగ్ పర్సనాలిటీ కావడంతో పడకుండా తూలి మరలా నిలబడతాడు మామూలుగా. ఆమె వైపే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నీకు ముద్దు ఎలా పెట్టానో అంతలా నా ఊపిరిగా నిన్ను మార్చేసుకున్నాను బావా. మరొకసారి వేరొకరిని పెళ్లి చేసుకొని సలహాలు ఇస్తే ఊరుకోను, జాగ్రత్త. నేను మీ లైఫ్ని డిస్టర్బ్ చేయడం లేదు కదా, అలానే నా లోకంలో నేనున్నాను. నా లైఫ్ను కూడా ఎవరూ డిస్టర్బ్ చేయడానికి మీకెవరికీ హక్కు లేదు.
మరోసారి అలా మాట్లాడితే ఊరుకోను అంటూ ఏడ్చేస్తూ తన రూమ్లోకి వెళ్ళి తలుపు లాక్ చేసుకుంటుంది. తల నొప్పిగా ఉంది అని అన్వి చేత స్ట్రాంగ్ కాఫీ పెట్టించుకున్నాడు. ఆ కాఫీ పూర్తిగా తాగకుండానే ఇంత గొడవ అవడంతో అతనికి తలనొప్పి ఇంకా పెరిగిపోతుంది. నిజానికి ఆ మాట చెప్పడానికి అతనికి ప్రాణం పోతున్నట్లుగా అనిపించింది. ఇక అన్వికి ఎలా ఉంటుందో ఆ మాత్రం ఊహించగలడు. దానికి తోడు అన్వి పెట్టిన ముద్దు అన్నీ వెరసి అతని తలనొప్పి మరి కాస్త ఎక్కువ అవడంతో తల పట్టుకుని ఉండిపోతాడు. కొద్దిసేపటి దాకా ఆ ఇంట్లో మౌనం రాజ్యమేలుతుంది. అన్విని అలా వదిలి అర్ణవ్ వెళ్ళలేకపోతాడు. కొద్దిసేపటికి ఆమె రూమ్ డోర్ తెరుచుకుంటుంది. కళ్ళు తెరిచి ఆమె వైపు చూస్తాడు. ఎర్రగా కందిపోయింది ఆమె మొహం ఏడవడంతో. నేరుగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. మరలా కళ్ళు మూసుకొని తల పట్టుకుని కూర్చుంటాడు. కొద్దిసేపటికి ఫ్రెష్ కాఫీ స్మెల్ ముక్కుకు తగలడంతో ఆశ్చర్యంగా కళ్ళు తెరుస్తాడు. ఫ్రెష్గా మరోసారి కాఫీ పెట్టి తీసుకువస్తుంది అన్వి. చెప్పలేనంత ఆశ్చర్యంతో చూస్తాడు అర్ణవ్. అంత బాధలో కూడా తన గురించి తెలిసి తనకు తలనొప్పిగా ఉందని మరలా ఫ్రెష్గా స్ట్రాంగ్ కాఫీ పెట్టుకొచ్చిన అన్వి ప్రేమకు మాటలు రాక బొమ్మలా చూస్తూ ఉంటాడు అర్ణవ్. మరో మాట మాట్లాడకుండా కాఫీ తీసుకుని తాగి పక్కన పెడతాడు. సారీ అన్వి, నీ మంచి కోసమే చెప్పాను తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. ప్లీజ్ ఇక ఏడవకు అంటూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అర్ణవ్ వెళ్ళగానే రూమ్కి వెళ్ళి గట్టిగా ఏడుస్తూ బెడ్ మీద పడుకుండిపోతుంది. ఎంత ఆపుకుందామన్నా ఏడుపు ఆగడం లేదు ఆమెకి. ఈ ఛానల్, ఈ స్టోరీ మీకు నచ్చితే